తెలుగు సినీ ఇండస్ట్రీలో నటుడిగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో Pawan Kalyan ఒకరు. చిరంజీవి తమ్ముడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినటువంటి ఈయన తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక మరో 2 నెలలలో ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఈయన పూర్తి దృష్టిని ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైనే పెట్టారని తెలుస్తుంది. ఇక వచ్చే ఎన్నికలలో Pawan Kalyan చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని మరి ఎన్నికల బరిలోకి దిగబోతున్నారు. ఇలా ఎన్నికలపై పూర్తి దృష్టి పెట్టినటువంటి ఈయన తాను కమిట్ అయినటువంటి సినిమాలన్నిటికీ బ్రేక్ ఇచ్చేశారు. ప్రస్తుతం Pawan Kalyan నటిస్తున్నటువంటి హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు కొంతమేర షూటింగ్ పనులు ఆగిపోయాయి. అయితే ఈ సినిమాలన్నీ కూడా ప్రస్తుతం తమ షూటింగ్ పనులను వాయిదా వేసుకున్నాయని తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు పూర్తయిన తర్వాతనే తిరిగి Pawan Kalyan సినిమాలలో బిజీ కానున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉండగా Pawan Kalyan చిన్నప్పటి నుంచి కొన్ని అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు అంటూ గతంలో నాగబాబు పలు సందర్భాలలో వెల్లడించారు. ఆస్తమా సమస్యతో బాధపడేవారని, అందుకే రాజకీయాలలో కొనసాగుతున్న పాదయాత్ర వంటివి Pawan Kalyan చెయ్యరని తెలుస్తుంది. అంతేకాకుండా ఈయనకు కాస్త ఒత్తిడి కనుక లోనైతే ఉన్న పలంగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారట. ఇలా Pawan Kalyan పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే ఓ జ్యోతిషుడు సలహా మేరకు ఈయన కొన్ని పూజలు చేయించుకుంటున్నారంటూ తాజాగా ఒక వార్త వైరల్ అవుతుంది. జ్యోతిష్యుడు సలహా మేరకు Pawan Kalyan ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో తమ ఫామ్ హౌస్ లో అమ్మవారికి తన భార్యతో కలిసి పూజలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇలా Pawan Kalyan అన్నా లెజినోవా ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో అమ్మవారికి పూజలు చేస్తున్నారు అంటూ ఈ వార్త వైరల్ గా మారడంతో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. మరి Pawan Kalyan గురించి వస్తున్నటువంటి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త వైరల్ గా మారింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.